నేను పూర్తిగా అతడు మృదంగం వాయిద్యానికి అలవాటు ఎంతసేపు ఎంత వాయిద్యంతో సరిపెట్టేసేవాడే తప్ప ఒక్క రూపాయి డబ్బులు ముండా గురించి కాబట్టి వాడి రోగం కుదురుద్దామని వాడికి చిన్న చెడ్డ వేసిన సారా చేసాను వెర్రిపిల్లి వెర్రిది లేకపోతే సారా కంపంటుంది ఏమిటి కంపు కాదమ్మా ఈ రోజుల్లో అదే ఇంపు అమ్మి పూర్వం అమృతం తాగిన వాళ్ళందరూ ఇప్పుడు సారా తాగుతున్నారమ్మా దేవతలే రాక్షసులకు అమృతం అందలేదు కదా వాళ్ళందరూ వీళ్ళని చూసి ఏడుస్తూ కూలిపోతూ ఉంటారు అవునమ్మీ మందు తాగే వాళ్ళందరూ దేవతల వాడు ఆ మృదంగం వాయించేవాడు చీకటి పడేసరి పొద్దుపోయేసరికల్లా ఊపుకుంటూ వచ్చేవాడా మన ఇంట్లో పాత టేబుల్ మీద టేబుల్ మీద రెండు గ్లాసులు పెట్టేవాడి ఏమోనమ్మా ముష్టి గొరకడు ఏం చేస్తాడో ఏమో వాడి దగ్గర ఎలాగైనా ఓ రూపాయి డబ్బులు లాగుదామనే ఉద్దేశ్యం కదా నాది వాడు ఏం చేసినా పరిస్థితి వచ్చానమ్మా రెండు గ్లాసులు నిండా సారా పోసి పోసి శ్రీహరి చేస్తే గాని నేను తాగను అని అలిగి మారా చేసేవాడమ్మా వాడు ఒక్క గ్లాసు వేసే లోపు వాడి కోసం నేను రెండు గ్లాసులు వేసేదాన్ని వాడు రెండు గ్లాసులు వేసే లోపు నేనెందుకు మానేస్తానే నేను అంత చేతగాని దాన్న వాడు రెండు గ్లాసులు వేస్తే నేను నాలుగు గ్లాసులు బాగా వాడు పోటా పోటీగా నాలుగు గ్లాసులు వేస్తే నేను మాత్రం చేతగాని ఆ ఎనిమిది గ్లాసులు వేసేదాన్ని అమ్మా ఇంకాలు నువ్వు వేసుకో నువ్వు నువ్వు వేసుకో తెల్లవారులు ఒకటే వేసుకోవడం అమ్మా ఇలా ఆరు నెలలు అయ్యేసారు కల్లా ఆ ముష్టి ముండా కొడుకు మన ఇంటికి రావడం మానేశాడు గాని వాడి కోసం నేర్చుకున్న సారా విద్య మాత్రం నన్ను విడిచిపెట్టి పోలేదమ్మా సొమ్మంత సారాశేషాలకి కారాకిల్లికే ఖర్చు పెట్టేసే తల్లి ఇంకా మన దగ్గర ఏం మిగిలింది అమ్మా అదేమి కాదులేవే వయసులో ఉండేటప్పుడు ఎంత సంపాదించను వార్ధక్యం వచ్చేసరికి కూడు గుడ్డ ఉండరాదని మన కులంలో శాపం ఉన్నదట కదే ఎవరు చెప్పారు లక్ష్మి చెప్పిందా రాణి చెప్పిందా రాజే చెప్పిందా మహాలక్ష్మి చెప్పిందా అమ్మా చెప్పిందా సరస్వతి చెప్పిందా దొంగ మండలు కొంచ మండలు శ్రీహరి కూతురు చింతామణి ఎర్రగా బుర్రగా ఉంది నాలుగు రాళ్ళు ఎక్కువ వాళ్ళకి కడుపు అంత ఎవరు చెప్పలేదే నేను అంటున్నానే ఎవరు నీకు చెప్పలేదా నీ అంత టూ అన్నావా అయ్యయ్యో వాళ్ళు ఎవరైనా అన్నారేమో అని నా నోటికొచ్చినట్టంతా వాగేశానమ్మా ఇప్పుడు ఆ శాపం అమల్లో లేదమ్మా విటులంటే ఎవరా అవునమ్మా అగో ఆ తవ్వలు వేసుకున్నాడా నల్లగాళ్ళతో వాళ్ళు చూడు వేసుకున్నాడు అగో ఎర్ర సాలు వేసుకున్నాడు చూడుగో తెల్ల లాల్చి మీద లోలుగు నాయుడు చూసి గళ్ళ చొక్కేసుకుని గళ్ళ తొవ్వలేసాడా ఆయన చూడు వేసాడా ఇటువంటి మహానుభావులైన విటులంటే వాళ్ళు బయటకులాగా లోపల ఒకలాగా బయటికి సంసార పక్షంగా ఏమి ఎరగనట్టుగా చిచ్చి చిచి ఉంటాడమ్మే అని వాళ్ళ లోపల మాత్రం ఒక మరొక మనిషి ఉన్నాడమ్మ దొంగ ముండా కొడుకు అమ్మా పూర్వపు విటులు వయసు మళ్ళిన వరకాంతను వాడిన పువ్వుల వలె అసలు వారు కాదమ్మా కానీ నేటి కుర్రాళ్ళు ప్రతి ఇరవై ఏళ్ళ కుర్రాడికి యాభై ఏళ్ళ ముసలిదంటే మహా సరదా మా దగ్గరకు వచ్చి అన్ని నేర్చుకుని అది మీలాంటి పిల్లల దగ్గర అన్ని చూపెట్టడానికమ్మా అమ్మి ఎంతసేపు నీ ఆట పాట గాని నా మాట కాస్త నువ్వు వినడం లేదు తల్లి ఏడే వాడు ఎవరే వాడేనే ఓహో శంకరంగారా భవానీ శంకరంగారా అవునా మామి అల్లుడు గారే అల్లుడా అల్లుడు అరువలుడు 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 దొంగ ముండా కొడుకు వాడు మన ఇంటికి డబ్బులు తెచ్చినంత వరకు వాడు మనకు అల్లుడే ఎప్పుడు డబ్బులు తేవడం మానేస్తాడు ఆ రోజు గిల్లుడు అమ్మా ఈ రోజు ఎవరైనా అప్పడిగినారటే వారి ఇస్తాననే వాగ్దానం చేసినారట ఆయన అప్పడగ్రాకెళ్ళారా ఆయన డబ్బులు తెస్తారా నా చేతిలో పెడతారా అవి తెచ్చి నీ చేతిలో మాత్రం చూస్తూ ఊరుకుంటానదే ఆ సొమ్మంతా తెచ్చి నీ పాషణలు చూసేను దొంగ ముండా కొడుకు ఇంకా వాడికి అగ్రహారంలో అప్పించేవాడు ఎవడున్నాడమ్మా ఓన్లీ పేద బ్రాహ్మణుడు కదా అని గ్రామ పెద్దలందరూ పోగై సిగడం యూనియన్ బ్యాంక్ కు తీసుకెళ్లి సైకిల్ షాప్ పెట్టుకుందుకు లోన్ ఇప్పించారా ఇప్పించారు ఎనిమిది సైకిల్ పెట్టుకునేవాడా పెట్టుకున్నారు అద్దెకిచ్చుకుని కాలక్షేపం చేసేవాడా దొంగముండ కొడుకు పెద్ద వాళ్ళకి చెప్పకుండా ఎనిమిది సైకిళ్లు అమ్మేసాడమ్మా ఆ బ్యాంక్ వాళ్ళకు అప్పు కట్టలేదే ఆ బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు వస్తారా వీడిని ఎప్పుడు పట్టుకుంటారా అని చెప్పి ఈ దొంగముండ కొడుకు వాడి దగ్గరున్న పంపు భుజాన్ని వేసుకొని ఆ వీధి నుంచి ఈ వీధికి ఈ వీధి నుంచి ఆ వీధికి తిరుగుతున్నాడే ఇంతవాడిగా అప్పించేవాడు ఎవడున్నాడే ఎందుకు ఆ పంప దాంట్లోనే ఉంది వ్యవహారం అంతా ఆ పంపు పట్టుకుని మన వీధికి వచ్చి నువ్వు కనబడితే నీకు కాస్త గాలి నేను కనబడితే నాకు కాస్త గాలి ఇలా గాలి కొడుతున్నాడు గాలి ముండా కొడుకు ఇంకా వాడికి ఈ ఊర్లో అప్పిచ్చేవాడు ఎవడున్నాడే ఐ మీన్ నా మాట విను అలాంటి రూపాయి లేని వాడిని మన ఇంటికి రానివ్వకమ్మా నీకు చేత కాకపోతే నాకు అప్పచెప్పు వాడికి శంకరగిరి మాన్యాలు పట్టిస్తాను శ్రీ కడక అంటే ఏమిటో చూపిస్తాను నీ సంగతి నాకు తెలిసిన లేవే గాని నీ వెళ్ళవే నేను ఏదో ఒకటి చెప్పి పంపిస్తాను అమ్మాయ్యా తుఫాను వచ్చి వెలసినంత పనే భవానీ శంకరంగా రాస్తారు నా చేతులు డబ్బులు పెడతారు అవి మా అమ్మ చేతలో పెడతాను ఇక మా ఇరువు రానందానికి అడ్డే లేదు వినిపించిన కనిపించాడే i'm <laughs> చెదే చెప్పు మన పెద్ద చెట్టు కుమారుడు సుబ్బిశెట్టు